సంఘం అర్థం చేసుకోనంత వరకు సేవకుడికి ఆ పెయిన్ ఉంటూనే ఉంటుంది. సంఘం ఎప్పుడైతే అర్థం చేసుకుంటుందో, ఒక తండ్రిగా సేవకుడిని గౌరవిస్తుందో, సేవకుడి మాట వినటానికి లోబడుతుందో, ఇష్టపడుతుందో, సహకారిగా పరిచర్యలో నిలబడుతుందో, సంఘం ఇంకా అభివృద్ధి చెందుతుంది. సేవకుడు ఇంకా కష్టపడతాడు, సంఘం కోసం ఇంకా బలంగా పరిచర్య ప్రార్థన జరుగుతుంది. సో ఇంకా అనేక మంది సత్యంలోనికి వస్తారు. ఒక్కడు చేస్తే ఆ ఒక్కడికి సంబంధించిన ఫలితమే వస్తుంది. వంద మంది ఏకమై చేస్తే వంద మందికి సంబంధించిన ఫలితం వస్తుంది. అందుకే మీరందరూ ఏకమై ఉండండి అన్నాడు ప్రభు. ఏమై ఉండాలి? ఏకమై పరిచర్య చేయాలి. ఇది నా పరిచర్య అనుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎవడో ఎవరికో చేస్తున్నా నేను అన్నట్టు ఉండకూడదు. ఇది ఎవరిది? నాది. This is my responsibility. Church పనులన్నీ నా పనులు, ఇది నా బాధ్యత. రేపొద్దున ప్రభు దగ్గరికి వెళ్ళాక నా ఇంటి పనుల గురించి నన్ను లెక్క అడగడు. దేని గురించి అడుగుతాడు లెక్క అడిగితే? నా సంఘం పనుల గురించి నన్ను లెక్క అడుగుతాడు. ఇది నా నిజమైన కుటుంబం అని ప్రతి ఒక్కరు అనుకున్నప్పుడు సంఘాలు ఎంత బాగుంటాయి, సంఘాలు ఎంత దీవెనకరంగా ఉంటాయి, సంఘాలు ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాబట్టి దయచేసి అది అర్థం చేసుకోండి అందరూ.